దుర్గై నమః. శుక్రవారం అండి, మంగళవారం ఈ 2 రోజులు రాహుకాల టైంలో నిమ్మకాయ దీపం మనం వెలిగించాలండి. ఎటువంటి సమస్యనైనా తీర్చగలిగేది నిమ్మకాయ దీపం. ఎటువంటి అనారోగ్య సమస్యనైనా తీర్చగలిగేది నిమ్మకాయ. అంత ప్రాముఖ్యత ఉన్న ఈ నిమ్మకాయ దీపాన్ని మనము ఇంటిలో తులసి కోట దగ్గర కానీ, ఇంటి లోపల మనం దీపం వెలిగించకూడదు అని పెద్దలు చెప్తున్నారు. ఇంటి బయట తులసి కోట దగ్గర కానీ, గ్రామదేవత ఇంటి మన వీధికి కానీ, గ్రామదేవత గుళ్ళో కానీ, లేకపోతే వేరే అమ్మవారి దేవాలయాల్లో కానీ ఈ దీపాన్ని రాహుకాల టైంలో మనము వెలిగించి దేవీ ఖడ్గమాల స్తోత్రాన్ని చదువుకుంటే చాలా మంచిదండి. ఒకవేళ మనకు ఖడ్గమాల స్తోత్రము నోరు తిరగదు అనుకుంటే ఓం దుమ్ దుర్గే నమః అనుకుంటూ మనము ఈ దీపాన్ని వెలిగించి మన మనసులోని బాధను అమ్మవారికి చెప్పుకొని, మనం అమ్మతో ఏ విధంగా అయితే పంచుకుంటామో ఆ విధంగా మనసులో ఆమెకు పంచుకొని నమస్కారం చేసుకొని టెంకాయ కొట్టుకొని ఇంటికి రావాలండి. ఇట్లా ప్రతి మంగళవారము శుక్రవారము మనకు వీలైనన్ని వారాలు మనం ఈ పూజను ఆచరించవచ్చు. ఈ పూజ చేయడం వల్ల నిమ్మకాయ ఆరోగ్యానికి ఎంత మంచిదో పూజ కూడా అంతే మంచిదండి. ఈ పూజను చేసుకొని మంచి విజయాలను మీరు తీసుకుంటారని చెప్పేసి కోరుకు.